అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. హిందూ సాంప్రదాయ ప్రకారం maghamasam లో నదీ స్నానం చేసి నారాయణను పూజించి శక్తి కొలది దానం చేస్తే కోటి కృతులు చేసినంత ఫలితం దక్కుతుందని మన పెద్దల మాట. అంతటి ప్రాముఖ్యత కలిగిందండి ఈ maghamasam. ఈ నెలలో వచ్చే నవరాత్రులు కూడా ఎంతో విశిష్టతను కలిగి ఉంటాయి. వీటిని గుప్త నవరాత్రులు అంటారు. నవరాత్రి అంటే రెండు పదాల సమ్మేళనం. నవ అంటే 9, రాత్రి అంటే రాత్రులు కాబట్టి 9 రాత్రులు జరుపుకునే పండుగ ఇది. ఈ మాఘ గుప్త నవరాత్రి 9 రోజుల పండుగల్లో శ్యామలాదేవి అమ్మవారిని పూజిస్తారు. అలానే శక్తి యొక్క రూపంగా దుర్గాదేవిని కూడా పూజిస్తారు. అయితే ఏడాదికి 4 నవరాత్రులు వస్తాయి. చైత్రమాసంలో వసంత నవరాత్రి, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రి, ఆశ్వీజ మాసంలో శారదా నవరాత్రి, maghamasam లో శ్యామలా నవరాత్రి లేదా మాతంగి నవరాత్రి. ఈ 4 నవరాత్రులు ప్రతి సంవత్సరం వస్తాయి. అయితే చైత్ర శారదా నవరాత్రులు అందరికీ తెలిసేలా అందరూ చక్కగా జరుపుకుంటారు ఎక్కువగా. కానీ మాఘ అలానే ఆషాఢ మాసాల్లో వచ్చే ఈ నవరాత్రుల పండుగని చాలా వరకు సీక్రెట్గా జరుపుకుంటారు. గుప్త నవరాత్రి సమయంలో దేవతల యొక్క కోపాన్ని తగ్గించేందుకు జరుపుతారు. ఈ సమయంలో దేవిని ఎవరైతే పూజిస్తారో వారి యొక్క ఆరోగ్యం, శ్రేయస్సు, జ్ఞానం అలానే సానుకూల శక్తులను ప్రసాదిస్తుంది అమ్మవారు. గుప్త నవరాత్రుల సమయంలో అన్ని రకాల భయాలు అలానే ఆందోళనలు అన్నీ కూడా తగ్గిపోతాయి. అలాంటి శక్తివంతమైన గుప్త నవరాత్రులు ఒక చిన్న పరిహారం ఏంటో చూద్దాం ఇక్కడ. ఈ పరిహారం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది కూడా ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. ఈ maghamasam లో ఈ గుప్త నవరాత్రులు జనవరి 22వ తారీఖున ఆదివారం రోజున ప్రారంభమై జనవరి 30వ తారీఖు సోమవారంతో ముగుస్తాయి. ఈ గుప్త నవరాత్రులు జరుగుతున్న సమయంలో అమ్మవారు చాలా శక్తివంతంగా ఉంటుంది. ఎవరైతే భయపడుతుంటారో నెగిటివ్ ఎనర్జీతో, అలానే అనేక రకాలైన సమస్యలు, శత్రుభయాలు, ఆరోగ్యం కోసం, ధనవృద్ధి కోసం తీవ్రమైన నష్టాలతో ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ గుప్త నవరాత్రుల్లో చేసుకోవాల్సిన ఒక మంచి పరిహారం అండి ఇది. మరి ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఏంటి అన్నీ కూడా చెప్తాను. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మీలో మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు, పరిహారాలు ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు సంబంధించిన పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మనం వీడియో మాటకి వెళదాం.
ఈ నవరాత్రులు వచ్చే ఒక sukravaram రోజున ఈ పరిహారం చేసుకోవడం విశేషమని చెప్పుకోవచ్చండి. ఈ పరిహారానికని ఒక వేపరెమ్మ కావాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే వేప చెట్టు దగ్గర నుంచి ఈ వేపరెమ్మను తెచ్చుకునే ముందు ఓసారి ఆ చెట్టుకి మీరు నమస్కారం చేసుకుని, ఈ రకంగా నేను పరిహారం చేసుకోవడానికని ఈ చెట్టు నుంచి ఒక చిన్న రెమ్మ తీసుకుంటున్నాను తల్లి అని మీరు ఒకసారి దండం పెట్టుకుని ఒక రెమ్మ తీసుకోండి. వేప చెట్లు అమ్మవారి కొలువై ఉంటుందని మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి మీరు తీసుకునేటప్పుడు ఒకసారి దండం పెట్టుకుని చెప్పుకొని తెచ్చుకోండి. అయితే ఈ పరిహారాన్ని మీరు sukravaram రోజు స్టార్ట్ చేసి ఒక 3 రోజుల పాటు చేయవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరికి కష్టాలు సమస్యలు రావడం అనేది మామూలే. అలానే ఈ పరిహారం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. పెద్దగా ఖర్చు పెట్టాల్సింది ఏదీ ఉండదు. కాకపోతే మీరు నమ్మకం అనేది పెట్టుకొని చేసుకుంటే అమ్మవారు మిమ్మల్ని ఆ సమస్యల నుంచి బయట గట్టెక్కిస్తుంది. గుప్త నవరాత్రుల్లో అమ్మవారు చాలా వరకు శక్తివంతంగా ఉంటుంది. అందువల్ల ఈ పరిహారాన్ని sukravaram రోజున చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ పరిహారాన్ని ఏ సమయంలో మనం చేసుకోవాలి ఇవన్నీ కూడా చెప్తానండి. ముందైతే పరిహారాన్ని ఎలా చేయాలో చూద్దాం. ఈ పరిహారాన్ని గుప్త నవరాత్రుల్లో చేసుకోవాలి. ఒకవేళ ఈ గుప్త నవరాత్రులు మీరు చేయలేకపోయినా పర్వాలేదు, కానీ ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, చైత్ర శారద నవరాత్రుల్లో అలానే ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లో కూడా మీరు చేసుకోవచ్చు పరిహారాన్ని. అంటే ఈ గుప్త నవరాత్రులు ఒకవేళ మీరు మిస్ అయితే గనక తర్వాత వచ్చే నవరాత్రులు మీరు చేసుకోవచ్చు. సరే, ఇక ఈ పరిహారానికి ఒక వేపరెప్ప అవసరం ఉంటుంది. వేపాకంటేనే దుర్గా అమ్మవారికి ఎంత ఇష్టమో మనకు తెలుసు. అలానే నిమ్మకాయ కూడా అమ్మవారికి ఇష్టం. అలాంటి ఇష్టమైన పదార్థాలతో అమ్మవారికి ఈ పరిహారం చేసుకోవడం వల్ల 100% ఫలితం ఉంటుందండి. ఇలా ఒక వేపరెమ్మ అవసరం ఉంటుంది. అలానే కాస్త పచ్చకర్పూరం తీసుకోండి. ఇంకాను ఒక పసుపు రంగు వస్త్రం అవసరం ఉంటుంది. ఈ వస్త్రాన్ని మనం పసుపు నీళ్ళల్లో కానీ లేదా పన్నీర్లో కానీ చక్కగా ఒకసారి తడిపి ఆరబెట్టి ఉంచుకోండి. ముందుగా రెడీ చేసి ఉంచుకోండి. ఈ పరిహారాన్ని మీ పూజ గదిలోనే చక్కగా కూర్చొని చేసుకోవచ్చు. అంటే ఎక్కడైతే మీరు పూజ చేసుకుంటారో అక్కడే కూర్చొని పరిహారాన్ని మీరు చేసుకోవాలి. ముందైతే దుర్గా అమ్మవారి పటానికి కానీ లేదా శక్తి దేవతల్లో ఉన్న అమ్మవారి పటానికి కానీ ఏదైనా పర్వాలేదండి, మీ దగ్గర ఉంటే పెట్టుకోండి. లేదంటే పసుపు ముద్దగా మీరు తయారు చేసి అమ్మవారి రూపంగా మీరు భావించుకుని పసుపు కుంకుమ పూలు పెట్టుకుని దీపారాధన చేసుకుని విఘ్నేశ్వరుని తలుచుకొని తర్వాత అమ్మవారి ఎదురుగా ఒక చిన్న ప్లేట్లో పసుపు రంగు అంటే ఇప్పుడు తీసుకున్న పసుపు రంగు క్లాత్ను పెట్టి దానిలో ఒకే ఒక్క వేపాకు రెబ్బ పెట్టండి. ఇక్కడ నేను చూపించిన విధంగా పెట్టండి. ఒకవేళ మీకు చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల నుంచి మీరు బయటకు గట్టెక్కాలంటే ఈ నవరాత్రులు మీరు చేసుకోలేని పక్షంలో, అంటే చేసుకోలేని పక్షం వచ్చింది, మీరు ఏదో ఒక శుక్రవారాల్లో అంటే కృష్ణపక్షంలో వచ్చే sukravaram రోజుల్లో కాకుండా శుక్లపక్షంలో వచ్చే అంటే పౌర్ణమికి ముందు వచ్చే sukravaram రోజున ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. అప్పుడు చేసినా కానీ మంచి ఫలితం ఉంటుంది. సరే, ఈ వేపరమ్మని తెచ్చుకున్న తర్వాత మీరు చక్కగా క్లీన్ చేసుకొని తుడిచిపెట్టుకుని క్లాత్లో పెట్టండి. తర్వాత ఒకే ఒక్క 1 రూపీ కాయిన్ తీసుకోండి. దానికి చక్కగా చందనం కుంకుమ బొట్లు పెట్టుకుని ఈ పసుపు రంగు క్లాత్లో పెట్టండి.
ఇక్కడ కేవలం మీరు ఒకే ఒక్క 1 రూపీ కాయిన్ మాత్రమే ఈ పరిహారానికి వాడుకోవాలి. అంతేకాని మీరు 5 రూపీస్ కానీ 2 రూపీస్ పెట్టుకోవచ్చా, 10 రూపీస్ పెట్టుకోవచ్చా అని మీరు వాడకండి పరిహారానికి. అలా చేస్తే ఫలితం ఉండదు. కేవలం ఒకే ఒక్క రూపాయిని పెట్టండి. చాలామంది అనేక రకాలైన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇంట్లో సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు చాలా ఈజీగా చేసుకుని పరిహారం అండి ఇది. ఇక దీంట్లో మీరు కాస్తంత పసుపు కుంకుమ కూడా పెట్టండి. అలానే దీంట్లో కాస్త పచ్చ కర్పూరం కూడా పెట్టండి. సుగంధ భరితానికి అమ్మవారు ఆకర్షింపబడుతుంది, అందుకని మనం పచ్చ కర్పూరం పెట్టాలి. ఇక దీన్నంతా చక్కగా మడిచేసి మూటగా కట్టేయండి. ఈ పరిహారం ఎవరికైతే సమస్యలు ఉన్నాయో, ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వారు మాత్రమే చేసుకోవాలి. వారికి మాత్రమే వర్తిస్తుంది. కుటుంబ సభ్యులందరికీ ఈ పరిహారం వర్తించదు. ఒకవేళ కుటుంబ సభ్యులందరికీ మీరు చేయదలుచుకుంటే గనక సపరేట్గా ఒక్కొక్క మూటను మీరు చేయవలసి ఉంటుంది. మీతో పాటు ఇద్దరు ఉన్నారనుకోండి, మొత్తం 3 మూటలు తయారు చేయవలసి ఉంటుంది ఇప్పుడు చెప్పుకునే విధంగా. ఈ రకంగా మీరు sukravaram రోజున ఉదయమైనా సాయంత్రమైనా మీరు దీపారాధన చేసుకుని అమ్మవారి ముందు ఈ పరిహారాన్ని మీరు మొదలు పెట్టాలి. మీరు తయారు చేసిన తర్వాత ఎవరికైతే సమస్య ఉందో వారు తమకు తాముగా తల చుట్టూతో ఒక 3 సార్లు తిప్పుకొని పూజ గదిలో పెట్టేయండి. ఇలా మీరు sukravaram రోజున స్టార్ట్ చేస్తారు. ఈ పరిహారాన్ని మీరు 3 రోజుల పాటు చేయాల్సి ఉంటుంది. ఎదురుగా పీట అలాంటిది ఏది పెట్టనవసరం లేదండి. మీ పూజ గదిలోనే చక్కగా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. sukravaram రోజున చక్కగా మూటను తయారు చేసి మీ తల చుట్టూత ఒక 3 సార్లు తిప్పుకొని అమ్మవారి దగ్గర పెట్టండి. అలానే శనివారం రోజు కూడా ఇదే రకంగా మరొక మూటని మీరు తయారు చేసి మీ తల చుట్టూతా తిప్పుకొని మళ్ళీ అలానే పెట్టండి. అలానే ఆదివారం రోజున కూడా ఇదే రకంగా చేయాలి. sukravaram, శనివారం, ఆదివారం ఈ రకంగా 3 మూటలు తయారవుతాయి కదండి. sukravaram ఒక మూట, శనివారం ఒక మూట, ఆదివారం ఒక మూట, ఇలా 3 అవుతాయి. ఇక ఈ 3 రోజుల పాటు పూజ గదిలో అమ్మవారికి ధూపదీపాలు మీరు చూపిస్తూనే అలానే ఈ మూటలకు కూడా చూపించండి. మీరు 3 రోజుల పాటు మీరు చూపించేసిన తర్వాత 3 మూటలు తయారవుతాయి కదండి. ఇక ఆదివారం రోజున సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసి మూటను తయారు చేసి మీ తల చుట్టూతా తిప్పుకొని పూజలో పెట్టి పూజ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఓసారి ఈ 3 మూటల్ని కూడా ఇప్పండి. ఇక ఈలోగా మీరు ఆదివారం రోజు సాయంత్రం ఇంట్లో చక్కగా సాంబ్రాణి ధూపం వేయండి. సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ప్రతి గది గదికి సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. అలానే ఇక్కడ పెట్టిన ఆ మూటలకు కూడా సాంబ్రాణి ధూపం చూపించండి. ఇక ఆ తర్వాత ఆ సాంబ్రాణిని మీ ఇంటి గుమ్మం బయట వరకు తీసుకువెళ్ళండి. మీ ఇంటి గుమ్మం దగ్గర పెట్టేయండి. ఇక మీరు ఏదైతే ఈ 3 మూటలను ఓపెన్ చేశారు కదండి, దాంట్లో ఉన్న వేపాకులన్నింటినీ కూడా తీసి చేత్తో కాస్త నలపండి. ఇక సాంబ్రాణిలో ఉన్న నిప్పులు ఉన్నాయి కదండి, ఆ నిప్పుల్లో ఈ వేపాకులు వేసేయండి. కాస్త ఎక్కువగానే మీరు నిప్పులను రాజేసి పెట్టుకోండి, ఎందుకంటే వేపాకులు కాలాలి కాబట్టి కాస్త ఎక్కువగానే చేసుకోండి. కాస్త కోస్త పచ్చిగానే ఉంటాయి, పర్వాలేదండి. కొంతవరకు అయితే వేపాకులు కాలేలా చేయండి. ఈ రకంగా మీరు చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీతో ఎవరైతే బాధపడుతున్నారో, అంటే నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఇంట్లో ఎంతో కొంత సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటి గుప్త నవరాత్రులు అమ్మవారు చాలా శక్తివంతంగా ఉంటుంది కాబట్టి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అలా చిటికలో తీసి పారేస్తుంది అమ్మవారి యొక్క శక్తితో.
ఆరోగ్యం బాగోకపోయినా ప్రతి ఒక్క విషయానికి కూడా చక్కగా ఈ పరిహారం ఉపయోగపడుతుందండి. ఏదైతే పరిహారానికి ఉపయోగించారో ఆ పసుపు బట్ట ఉంది కదండి, దాన్ని ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేయండి, లేదంటే పారే నీటిలో వేసేయండి. ఇంట్లో మాత్రం ఉపయోగించకూడదండి, దేనికి ఉపయోగించకూడదు, తీసుకువెళ్ళి బయట వేసేయాలి. ఇక మీరు ఏదైతే 1 రూపీ కాయిన్ ఉపయోగించారు కదండి ఈ పరిహారం విషయంలో, ఆ 1 రూపీ కాయిన్ని ఎక్కడైనా గుడి ఉంటే కనుక గుడి హుండీలో వేసేయండి. ఈ రకంగా మీరు ఒకసారి చేస్తే చాలండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. నేను చెప్పడం కాదండి, చేసి చూడండి. చేసి చూసిన తర్వాత వచ్చిన మార్పునైతే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మీ అందరికీ అమ్మవారి యొక్క ఆశీస్సులు కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా అండి? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.